ఏం చేస్తున్నారా?
పెట్టకు. పిచ్చి పిచ్చి కానీ.
పాలు కాగబెడుతున్నావా?
లైట్ వేసుకో, లైట్ వేసుకో.
లైట్ వద్దులే, కొంచెం టైం వెళ్తుందిగా. పాలు అటు నూనె ఏం చేద్దామని?
డబుల్ కా మీఠా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మేము చాలా హడావిడి అనమాట. మా పాప ఇక డెలివరీ టైం వచ్చేసింది. తనకి ఇది లాస్ట్ అనమాట. ఇక తర్వాతకి డెలివరీ అయితే పత్యం చేయాల్సి వస్తుంది. ఇక ఇది చివరి కోరిక, మమ్మీ నాకు డబుల్ కా మీఠా చేసి పెట్టవే అని అంటే మేము తయారు చేస్తున్నాము. ఇక డెలివరీ ఏంటంటే ఇక నీకు నాకు పత్యమే మమ్మీ, కారపొడితో పెడతాను నువ్వు ఎలాగో అని అన్నది కాబట్టి నా బిడ్డకి ఇప్పుడు మేమైతే ఇది తయారు చేస్తున్నాం డబుల్ కా మీఠా హడావిడి హడావిడిగా. ఫ్రెండ్స్ ఏంటంటే డబుల్ కా మీఠా ఫస్ట్ బ్రెడ్ ప్యాకెట్ అయితే ఒకటి తెచ్చామన్నమాట. చించాము. అవి వేయించాలి కదా ఫస్ట్ ముందుగా. అవి వేయించేసి ఈ పాలల్లో వేస్తుంది అనమాట మా అమ్ములు. వేసేసి అందులో పెట్టేస్తుంది వెంట వెంటనే. ఈజీ కాకపోతే చేయడానికే నేనైతే బద్ధకం చేశాను. నా కూతురు అడిగింది ఎప్పుడో, నేనే బద్దకించా. ఇప్పుడు మామూలు వచ్చేసి చేసి పడేస్తుంది. ఆగు తల్లి, కానీ చాలా బాగుంటుంది అనమాట. తనకైతే కావాల్సినవన్నీ తినిపించాను ఫ్రెండ్స్. నేనైతే తను అడిగినవన్నీ చేసి పెట్టా, తినిపించాను. ఇక మమ్మీ నాకు ఇది ఒక్కటి తినాలనిపిస్తుంది మమ్మీ అన్నది. సరేలే అని ఇక తయారు చేస్తుంది మామూలు. డబుల్ కా మీఠా స్వీట్
యా, బాగుంటుంది కదా అత్త డబుల్ కా మీఠా?
బాగుంటుంది. ఇవి షేపులు షేపులు కూడా చేసుకోవచ్చు, కానీ ఎందుకులే అమ్మ, మీ వద్దు వాడొద్దు, వేస్ట్ చేస్తుంది ఇవి అక్కడ మేమేగా తినేది, అందుకనే చాలా బాగుంటుంది అనమాట. లవ్ షేప్లో రౌండ్గా అట్లా సైడ్ అంతా మళ్ళీ వేస్ట్ అయిపోయింది. మొత్తం ఏం చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి మేము ఇలా తయారు చేస్తున్నాము.
ఎమ్మటే
ఆగండి రా నాని, చెప్తూలే. చెప్పు నాయన, చెప్పు.
హాయ్.
ఓకే, హాయ్, బాగున్నారా?
నేను చాలా బాగున్నాను.
ఓకే. ఏది వద్దులే. ఓకే, సరిపోతాయారా? ఇది ఒకటి అయితే ఇంకొకటి వేద్దామా?
స్లైసా? బ్రెడ్ స్లైసా? ఒకసారి రెండు మూడు పడతాయిరా.
ఇంకా పడతాయా? పాలు ఉన్నాయి, సరిపోతాయా?
సరిపోతాయి, పాలు సరిపోతాయి.
సరిపోనా? ఏం లేదు ఫ్రెండ్స్, తన కోసం కాబట్టి ఒక హాఫ్ లీటర్ తెప్పించాను పాలు. లీటర్ తెప్పియాల్సింది కదా మనం అందరం.
ప్యాకెట్ ప్యాకెట్.
దాంతో పాటు మనం కూడా గుమ్మేవాళ్ళం.
అలా ఉంచాలా అత్త
కోవా కోవా ఉంటుంది చూడు, పచ్చి కోవా.
పాలకోవ మస్తుంటది.
పచ్చి కోవా తెప్పించి పాల మీద వేయడమే.
అవును. ఏంటి ఏంటి ఏంటి? ఆ బ్రెడ్ ప్యాకెట్ని మొత్తం నలిపేస్తుంది అమ్ములు.
మా మేనమా కూతురు.
మీ మేనమామ కాదు, నా మేనమామ కూతురు.
అవ్వా అగ వీడియో మొత్తం చూసిద్ది.
తీనా తీనా మమ్మీ, తీనా నిన్ను.
ఏ
మా మేనమామ బిడ్డ కానుకుంది వెనక్కి.
రేపు రేపు వీడియో తీస్తావు చూడు ఆశ, డెలివరీ అయినాక మనవరాలు పేటు ఇగో చీర కట్టిద్దిగా, అప్పుడు
ఆగు.
అప్పుడు తీయాల,
ఇదిగో మా మమ్మీ.
అప్పుడు తీయాలి.
నా వీడియో పెట్టడం రాదు.
పొయ్యి బంద్ చేసావా?
ఏది?
ఇది ఓకే, కడిగేసే, బయట కడుక్కోపో.
పాలు బంద్ చేస్తా.
బోర్ వేసే ఉందిగా మమ్మీ, బోరు బంద్ చేయమని అమ్మనే.
అక్క కొంచెం బోర్ అంటే బంద్ చేయ సిస్టర్.
సిస్టర్ Sister sister మంచి బీపీ మీద ఉంది అది.
సిస్టర్.
ఎందుకు?
వాడు నాన్నగారు ఎత్తుకెత్తండి.
ఇదంతా బాగా వేగాలి అత్త.
రైస్ రైస్ మాట్లాడుతూ
ఎవరే?
మాట్లాడింది.
నా నైస్ వచ్చు మాట.
మరి మాకు రాలేదు మరిగడ్ల.
ఇలా చాలా సింపుల్ అన్నమాట ప్రాసెస్, చాలా బాగుంటది. తింటుంటే నోట్లో వేస్తే కరిగిపోయింది ఫ్రెండ్స్ నిజంగా.
మరి ఆయనకి ఎవరు పుట్టినారు? ఆయనకి ఎవరు పుట్టినారు?
నీకే అయిపోయిందా?
బయట తీసుకో, అయిపోయిందారా? బయట తీసుకెళ్దామా? ఫ్యాన్ కింద పెడతా.
జీడిపప్పులో వేస్తే ఆ జీడిపప్పు, కిస్మిస్,
అవన్నీ దాని తెందు. ఆమెకి ఇట్లా ఇష్టం, ప్లేన్ అంటేనే ఇష్టం అనమాట. ఇట్లనే ఇక మనం ఏది వేసినా కానీ అన్నీ ఏరేస్తుంది పక్కకి, వేస్ట్ అనమాట ఫ్రెండ్స్. ఇందులో అనమాట ఒక జీడిపప్పు, కిస్మిస్, మరి బాదం పప్పు కూడా వేసుకుంటారు కదా, అవన్నీ
బాదం, కర్బూజా గింజలు, ఇలాచి.
ఇవన్నీ వేసుకోవచ్చు ఇలాచి. కానీ నా కూతురు అయితే ఏయి తిందనమాట, అందుకే ఇట్లా ప్లెయిన్గా చేసాము. అవి కూడా వాటి మీద వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నిజంగా అసలు ఎంత బాగుందో కలుపు ఫ్రెండ్స్. బయటకైతే తీసుకొచ్చాం అనమాట. మంచిగా అయింది, తయారైంది, సరిపోయినాయి అనమాట. చూసారు కదా, డబుల్ కమీటా చిన్న రామేరా తయారైంది.
Okay, very good.
happy Holi. Okay, నీకు కూడా. ఓకే, మంచి గిన్నెలో వేసుకున్నాం, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మేమైతే డబుల్ కా మీఠాని అయితే మంచిగా గిన్నెలలో వేసేసుకుంటున్నాం. వేడి వేడిగా తినేస్తాము.
సర్వింగ్ బౌల్స్లలో వేసుకొని మంచిగా.
మంచిగా చాలా బాగుంది. నాకైతే నోరూరిపోతుంది, ఎప్పుడు తిందామా తిందామా అని. చిన్నిగా ఆహా, రారా చిన్ను. ఓకే, అది వెనక్కి జరుపుకో. చిన్న తల్లి రారా, కుర్చీ తెచ్చుకో. మా చిన్నిగాడు అనమాట. హాయ్ చెప్పురా.
హాయ్.
మా చిన్న డెలివరీకి ఉంది చిన్ని తల్లి. తనకి ఇది తినాలని అంటే తయారు చేశాను. ఓకేనా? చిన్నిగాడికి డబుల్ కా మీఠా అంటే మంచిగా ఇష్టం అనమాట. ఇచ్చేసేరా అమ్ములు.
అర్జెంటే చిన్నక్క రావే, కాలుతున్నాను.
మమ్మీ రా మమ్మీ, ఏ తీసుకో, ఎంజాయ్. డెలివరీ అయినావంటే అన్ని పత్తాలే కదా నువ్వు, అందుకే నీ కోసం స్పెషల్గా చేసాము డబుల్ కా మీఠా. తిని ఎలా ఉందో చెప్పు తల్లి. కాలుత జాగ్రత్త. బాగుందా? సూపరా? ఓకే, చాలా బాగుందంట ఫ్రెండ్స్. చూసారు కదా. నాకు ఒకటిరా, నేను కూడా తింటా. ఓకే అమ్మ, కాలుతుందా? నేను కూడా తినేస్తున్నాను. వావ్, సూపర్. అన్నీ సరిపోయినాయి, సూపర్గా సరిపోయినాయి అన్నీ. షుగర్ సరిపోయింది, పాలు, మంచిగా బ్రెడ్ ప్యాకెట్ అన్నీ బాగున్నాయి. మమ్మీ తీసుకుందిరా మమ్మీ.
చిన్న లైటర్ వెలిగి లైటర్ ఇచ్చిరా
సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా
మమ్మీకి
నాన్న. జేజీకి Gas lighter ఇచ్చిరావా తల్లి.
super super super.
లైట్ వెలిగియాలా?
మమ్మీ వీడియో పెట్టానే మీ అంకమ్మ. రీల్ తీస్తూ పెడతాగు, నిన్ను పెట్టాననుకో.
వద్దు అమ్మో.
ఇంకోటి కావాలా?
ఇక్కడ పెట్టు, మాట్లాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే డబుల్ కా మీఠా ఇలా తయారు చేసేసుకున్నాం మేము. మంచిగా హ్యాపీగా అందరం తినేస్తున్నాం ఇప్పుడే వెంటనే వేడివేడిగా. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లేండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Bye చెప్తాది చక్నియా, bye bye. <laughs> Okay friends, bye, see you.